దావీదు కీర్తన అందరికీ తెలిసినదే. అయితే ఇది ఎన్నిసార్లు చదివినా దేవునిలో మనకి చాలా సంతోషం కలుగుతుంటది. ఈ కీర్తన చదివినప్పుడు నిజమైన విశ్వాసకి ఎంత ఊరటగా ఉంటుందంటే ఈ కీర్తన. మనం ఒకసారి కీర్తన చదివితే మనకు అర్థమవుతుంది. కానీ ఎప్పుడైతే మనము దేవునిలో నిరీక్షణ కలిగి లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ కీర్తన చదివితే ఎంతో ఆదరణకరంగా మనకు ఉంటది. ఎంత ఆదరణకరంగా ఉంటుందంటే నిజంగా లిటరల్ గా దేవుడు మన పక్షాన మన పక్కన ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రభువా, నువ్వు నన్ను ఎంతగా ప్రేమించావా, నీవు నిత్యము నన్ను విడవక ఎడబాయక నాతో ఉన్నావా అనేది ఈ కీర్తన చదివినప్పుడు మనకు అనిపిస్తుంది. ఈ కీర్తన ఒకసారి చదువుదాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణముకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. అంటే ఇక్కడ మన జీవితము ఎవరు నడిపిస్తున్నారు? ఇక్కడ మన జీవితాన్ని ఎవరు నడిపిస్తున్నాడు? మన ప్రియమైన ప్రభువు. మనము ఏమై ఉంటున్నాం? ఆయన సాధనంగా ఉంటున్నాం అంతే. నిజంగా ఈ కీర్తన చదివినప్పుడు మనము ప్రభువు లేనిదే మనం ఏమై ఉంటున్నాం? ఆయన దేనికి పనికిరాని వారమై ఉంటున్నాం. నిజంగా మనం దేవుణ్ణి ఎరగకున్నాము అని అంటే దేవుని ప్రేమను బట్టి ఆశీర్వదిస్తున్నాడేమో, కానీ మన కొరకు ప్రభువు తన ప్రాణాన్ని ఎందుకు పెట్టాడంటే మనల్ని విమోచించడానికి. మనల్ని ఆయన ప్రేమించేది ఎందుకనంటే మనం ఏదో ఇహలోకంలో మనం ఇక్కడున్న ఐశ్వర్యాలు, ఇక్కడున్న భోగాలన్నీ అనుభవించి చనిపోవాలని కాదు, ఆయనతో కూడా మనము నిత్యత్వంలో ఆయనతో కూడా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. అటువంటి జీవితం కలిగి ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి? మనము ప్రభువుతో నడవాలి. ప్రభువుని నిజ రక్షకుడని ఎరిగి మనం ఏం చేయాలి? ఆయనని విశ్వసించాలి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి నిజ రక్షకుడుగా అంగీకరించి ఆయన విశ్వాసం ఉంటామో మనల్ని ఏం చేస్తున్నాడు ఆయన? ఇక్కడ చెప్పినట్టు పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు అని అంటే ఏం చేస్తున్నాడు? Is giving his comfort. మనకి ఆయన ఏం చేస్తున్నాడు? కంఫర్ట్ ఇస్తున్నాడు మనకి. ఇక్కడ పైన ఏమన్నా ఉంటుందంటే దావీదు కీర్తన, దావీదు రాసిన కీర్తనలో ఉంటాడు. మొన్న నేను ఈ ఒక దగ్గర ఒక ఇది చూసినప్పుడు దావీదుది కామెంటరీ చూస్తా ఉన్నప్పుడు దావీదు ఆ దావీదు ఏంటంటే గొర్రెల్ని మేపుకుంటూ వెళ్తున్నప్పుడు దాని కామెంట్ దాన్ని చూపించింది, అంత ఎడారి, అంత ఎండలు, అంత రాళ్ళు రప్పలు. ఆ గొర్రెల్ని ఏం చేస్తున్నాడు ఆయన? రాళ్ళలో రప్పలలో మేపుతా ఉన్నాడు. కానీ దేవుని దర్శనం ఎక్కడ క్రియేట్ చేసిందంటే ఆ దర్శకుడు ఆయన ఎప్పుడైతే రాళ్ళ మీద పడుకొని నిద్రపోతా ఉంటాడో ఆయన ఆయన దేవుడు ఏం చేస్తాడు? దావీదుని కొనిపోయి ఆయన యొక్క దీంతో ఆయన్ని ఎక్కడో మంచిగా ఇదిగో ఇప్పుడు చెప్పినట్టు పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయించున్నాడు, శాంతికరమైన జలముద్ర నన్ను నడిపించుతున్నాడు అని. దేవుడు నాకు అనిపించినప్పుడు దేవుడిని దావీదు ఆరాధిస్తున్నప్పుడు దేవునితో పాటు ఆయన నడుస్తూ ఆరాధిస్తున్నాడు. అంటే దేవునికి వెనకాల ఆయన నడుస్తూ ఆరాధిస్తున్నాడు. అప్పుడు ఏమవుతున్నాడు ఆయన? దేవుని యొక్క ప్రసన్నతని ఫీల్ అవుతున్నాడు దావీదు. దావీదు ఏమవుతున్నాడు? దేవుని యొక్క ప్రసన్నతని ఫీల్ అవుతున్నాడు. సో నువ్వు నేను నిజంగా దేవుని యొక్క ప్రెసెన్స్ ఫీల్ అవుతున్నావా? దావీదు వలె దేవునితో మనం నిజంగా ఆయన చేపట్టుకొని నడుస్తున్నామని అనుకుంటున్నావా? దేవునితో మన సమస్తము మన మన కష్టము సుఖము పంచుకుంటున్నావా? దేవునికి తెలుసు. అయినప్పటికీ దేవుడు ఏమంటాడు? మీరు నన్ను అడిగిడి మీకు ఇవ్వను, వెదుకుడి మీకు దొరుకు, తట్టుడి మీకు ఇవ్వబడును అని చెప్తున్నాడు. సో మనము మన బాధల్ని కానీ మన సంతోషాన్ని కానీ దేవుడితో షేర్ చేసుకోవడం అంటే నథింగ్ బట్ we are ఏమంటాం దాన్ని? సాంగ సాంగిత్యం కలిగి జీవించడం. దేవునితో సాంగిత్యం కలిగి జీవిస్తున్నామా? ఎప్పుడైతే దేవునితో సాంగిత్యం కలిగి జీవిస్తామో, దేవుడు మన జీవితంలో ఉంటున్నాడో, అప్పుడు మనం ఎలా ఉంటాం? ఇక్కడ చెప్పినట్టు పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. అంటే శాంతికరమైన జలం ఏంటంటే is giving mentally peace. మనకి మన శాంతిని ఆయన దయచేస్తున్నాడు. సో ఎప్పుడైతే దేవుడిని కలిగి జీవిస్తామో మనము, అప్పుడు నిజంగా we are Feeling the internal peace of our life. మన నిజమైన సంతోషాన్ని మనము దేవునిలో కలిగి ఉంటున్నాం. నిజంగా మనము దేవునిలో ఉంటున్నాం అనేది మనం ఒకసారి పరీక్షించుకోవాలి. మనం ఏది నామకార్థ క్రైస్తవులాగా కాదు. ఎందుకు అని అంటే యాక్చువల్గా ఇప్పుడు రక్షించబడిన వాళ్ళు జీవిస్తున్నారు, రక్షించబడని వాళ్ళు జీవిస్తున్నారు. వాళ్ళు సంతోషంగా ఉన్నారు, మనము సంతోషంగా ఉన్నాం. మనకి వారికి డిఫరెన్స్ ఏంటి? దేవుడు ఈ లోకాన్ని ప్రేమించాడు కాబట్టి ఈ లోకం అంతా బాగుంటుంది. బట్ ఆయన అదొకటి బాగుండాలని కోరుకోవట్లేదు. లేదు, దేవుడు లోకాన్ని ప్రేమించాడు కాబట్టి చెప్తున్నా, అందరు లోకంలో ఉన్న ప్రతి ఒక్కరు బాగుంటున్నారు. బట్ దేవుడు అది కోరుకోవట్లేదు. ఆయన ప్రేమించాడు కాబట్టి మనల్ని ఇలా ఉంచాడు. కానీ ఆయన కోరుకున్నది ఏంటంటే మనము ఆయనతో కూడా నిత్యత్వంలో ఉండటానికి ఆయన కోరుకుంటున్నాడు. నిజంగా ఈరోజు మనము మనల్ని మనం పరీక్షించుకొని చూసుకున్నట్టయితే మనం దేవునితో ఎంత సహవాసం కలిగి ఉంటున్నాం, దేవునితో నిత్యము సహవాసం కలిగి ఉన్నట్లయితే ఈ కీర్తన నిజంగా వారికి వర్తిస్తుంది. మనం ఎప్పుడు పడితే అప్పుడు ఈ కీర్తన చదువుకొని మనల్ని సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ చేసుకోవడం అంటే మనం నిజంగా దేవుని మీద ఆధారపడి ఉంటున్నాం. ఆ కిందకి వెళ్ళినట్టయితే ఇంకా గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీ దుడ్డు నీ నీవు నాకు తోడై ఉందువు. ఇక్కడ నీవు నాకు తోడై ఉందువు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయం నాకు భయపడను. అంటే ఇక్కడ ఈ మాట ముందుకి తర్వాత కిందకి వెళ్తే నీవు నాకు తోడై ఉన్నావు అంటే ఏమవుతుందంటే గాఢాంధకారపు లోయ అంటే గాఢాంధకారము అంటే చిమ్మ చీకటి అన్నమాట. అంటే it's almost all everything become dark. అంటే ఒక బ్లాక్ చుక్క పెట్టినా మనకి కనిపించదు. ఒక డాట్ అంత బ్లాక్ బోర్డ్ లో బ్లాక్ చుక్క పెడితే కనిపిస్తుందా? కనిపించదు. అటువంటి చిమ్మ చీకటిని గాఢాంధకారపు లోయలో అంటాడు. అప్పుడు మన జీవితం నిజంగా ఎటువంటి సమస్యలలో వెళ్తుంది, ఎటువంటి సిచ్యువేషన్స్ లో నిజంగా మన ఉద్యోగంలో కానీ, మన రియల్ లైఫ్ లో కానీ, మన అంటే మన ఫ్రెండ్స్ తో కానీ, లేదా మనం వర్క్ చేసే ప్లేస్ లో కానీ, లేదా మన రిలేటివ్స్ లో కానీ మనం ఎలా ఉంటున్నాము, మనం ఎంత ఇబ్బందులలో ఎంత కష్టాలలో ఉన్నప్పటికీ ఇక్కడ ఏమై ఉంటున్నాడు దావీదు? నీవు నాకు తోడై ఉన్నావు. అంటే ఇంత చీకటిలో ప్రవే అంటే నడుస్తున్నప్పటికీ ఇక్కడ ఏమై ఉంటున్నాడు ఆయన విశ్వాసము? నీవు నాకు తోడై ఉన్నావు. అటువంటి జీవితం అంటే మనము ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడ్డామో దేవుడు నాకు తోడై ఉన్నాడు, దేవుడు నా ముందున్నాడు, నేను నడుస్తున్నాను. ఎవరు వెనకాల నడుస్తున్నా? దేవుడు వెనకాల నడుస్తున్నాను. దేవుడు ఏది ఎదురు సమస్య ఏదొచ్చినా ఎవరు ఎదుర్కోవాలి? దేవుడు ఎదుర్కోవాలి. మన పట్ల ఆయన ఏమయ్యేవాడు ఉంటున్నాడు? వ్యాజ్యమాడేవాడుగా ఉంటున్నాడు. మన పట్ల ఆయన మనకి ఏమై ఉంటున్నాడు? ఒక కోట గోడలాగా ఉంటున్నాడు, మన ఖడ్గమై ఉంటున్నాడు ఆయన. సో మనం ఎందుకు భయపడాలి? మన ఇహలోకంలో నిజంగా రక్షించబడిన వారు మనము దేవునిలో మనం విశ్వాసం కలిగి జీవించేటప్పుడు ఏ సమస్య వచ్చినా ఎవరు ఎదుర్కొంటారు? ముందు దేవుడు ఎదుర్కొంటాడు. ఏ బాధ వచ్చినా ఎవరు ఎదుర్కొంటారు? దేవుడు ఎదుర్కొంటాడు. సో గాఢాంధకారపు లోయల అంటే నిజంగా మన జీవితాల్లో మనం వెళ్ళే ప్రతి ఒక్క ఏదైనా కానీ, అది సమస్య కానీ, ఏదైనా కష్టమో కానీ సుఖమో కానీ ఏదైనా కానీ దాని ద్వారా వెళ్తున్నప్పుడు మనతో ఎవరు ఉండాలి? మన దేవుడు అయిన నిజం ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో ఉండాలి. ఎందుకనంటే విశ్వాసం కావలసిన మెయిన్ అంటే ఒక విశ్వాసికి అసలైన ఆ విశ్వాసం ఎక్కడుంటదంటే నేను విశ్వాసించేది ఎవరిని బట్టి? ప్రభు అయిన యేసుక్రీస్తు బట్టి. అట్లాగా ఆయన యందు విశ్వాసం ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో మన జీవితంలో ప్రతిదీ సాఫీగా తీసుకొని పోతాడని మనం నమ్మాలి. అలాగే ఐదో వచనం చూసినట్లయితే, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అంటే ఇక్కడ సేమ్ మనం పైన చూసినట్లయితే నా శత్రువుల ఎదుట నాకు భోజనము సిద్ధపరచుదువు అంటే మనం ఎన్నో అవమానాలు ఎదురవచ్చు, ఎన్నో ఇరుకుల ఇబ్బందులలో ఉండొచ్చు. అయినప్పటికీ దేవుడు మనల్ని, మనం దేవుడి మీద ఎప్పుడైతే ఆధారపడి ఉంటామో ప్రేమను బట్టి ఇతరులు కూడా మనల్ని ప్రేమించే వారిగా ఉంటారు. ఎందుకనంటే క్రీస్తు ఏమై ఉంటున్నాడు ఇక్కడ? ప్రేమ స్వరూపుడు. మనం ఎప్పుడైతే క్రీస్తుని కలిగి ఉంటామో ఏమై ఉంటున్నామో మనము ప్రేమించే వారిగా ఉండాలి. మనము ఎప్పుడూ క్రీస్తుని కలిగి ఉంటాము. మనం ఎవరు ఏం చెప్పినా ఏం చెప్పలేదు. అసలు మహాత్మా గాంధీ లాంటి ఏం చెప్పాడు?
మామూలుగా మనం ఏమనుకుంటాం, Mahatma Gandhi father of nation India ఏమంటాడు? ప్రతిదీ శాంతి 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 అని చేసుకుంటూ వచ్చాడు అని అంటాం. అటువంటి మహాత్మా గాంధీ లాంటి ఇండియా ఏమన్నాడంటే, యేసు క్రీస్తు ఏం చెప్పాడు? ఒక చెంప చూపిస్తే ఒక చెంప చూపిస్తాను అని చెప్పాడు. సో అట్లా అంటే ఒక ఎగ్జాంపుల్, ఒకరు కొంతమంది ఎగ్జాంపుల్ తీసుకున్నారంటే ఎంత గొప్ప దేవుడు చెప్పండి, ఎంత గొప్ప దేవుడు అంటే ఎంత ప్రేమమయుడు. సో మనము ఎప్పుడైతే క్రీస్తుని ఎరిగి క్రీస్తు మీద ఆధారపడి ఉంటామో మనం క్రీస్తుని ప్రేమను కలిగి ఉండాలి. అదే విధంగా మనం ఎప్పుడైతే క్రీస్తుని ప్రేమను కలిగి ఉంటామో మనం ద్వేషించే వారిని మనం ఏం చేయగలం? ప్రేమించగలం. మనల్ని మనల్ని మన గురించి తప్పుగా అనుకునే వాళ్ళు, లేదా మన గురించి ఆ ఇంకొక రకంగా, లేదా మన గురించి మన ముందు బాగుంది వెనకాల ఇంకొక రకంగా అనుకునే వాళ్ళు మనం ఏం చేయగలం? మనం దేవునిలో ప్రేమిస్తూ వారి కొరకు మనం ప్రార్థన చేయగలం. అటువంటి జీవితము మనం ఎప్పుడు కలిగి ఉంటామంటే నిజంగా దేవుని మీద ఆధారపడి ఉంటాం. యేసు ప్రభుని నిజంగా మన జీవితంలో కలిగి ఉన్నప్పుడు మనం ఏమై ఉంటాము? మనం ఇతరుల్ని ప్రేమించే వారిగా ఉంటాం. అదే రీతిగా తర్వాత ఏమంటున్నారు? నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఇక్కడ అందరూ చెప్పేది ఏదైనా సమృద్ధి. మన జీవితంలో మనకి కావాల్సినంత సమృద్ధి ఎవరు ఇస్తున్నాడు అని అంటే నిజంగా దేవునిలో మనము దేవుడి మీద ఆధారపడి ఉన్నప్పుడే. నీకెంత నా వరకైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ లో నాకు ఎన్నో దీనిలో కూడా ఫైనాన్షియల్, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ అయితే నాకు నేను ఎప్పుడు టెన్షన్ పడేవాడిని కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు కట్టేటప్పుడు, ఎగ్జాంపుల్ ఇల్లు కట్టేటప్పుడే ఇప్పుడు చేతిలో చిల్లి గవ్వ లేని రోజు కూడా నేను ఏ రోజు టెన్షన్ పడలేదు. ఎందుకు అని అంటే నిజంగా నాకు ఆయన మీద నిరీక్షణ ఉంది. దేవుడు నాకు ఆ సమయంలో అది దయచేస్తాడు. ఈ ఇల్లు స్టార్ట్ చేసేటప్పుడు కూడా నేను లోన్ కోసం అప్లై చేసినప్పుడు నేను లోన్ దగ్గర ఎక్కడ తిరగాల. మా నాన్న అయితే ఎంత టెన్షన్ పడిపోవాలంటే, నువ్వు అప్లై చేసావు, నువ్వు పట్టించుకోవట్లేదు, దాని గురించి నువ్వు నీ ఎఫర్ట్ నువ్వు పెట్టాలి కదా అని. నేను అనేవాడిని, దేవుడి చిత్తం అయితే నిజంగా నాకు రావాలని ఉంటే వస్తుంది, లేదంటే ఇంకో మార్గంలో తెస్తాడంతే. ఆయన మీద మనం ఎప్పుడైతే ఆధారపడి అటువంటి నిరీక్షణ నాకైతే నా విషయంలో నాకు కలిగి ఫైనాన్షియల్, ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ చూసుకుంటే నిజంగా దేవుడు ప్రతి విషయంలో నాకు అవసరం ఏది ఉంది, అక్కర ఏది ఉంది అన్నట్టు ఆ టైంలో అది సమకూర్చేవాడు.
ఆ సమకూర్చినప్పుడు నిజంగా ఎంత ఎక్కువ ఉంటుందంటే నాకు నా భార్యకి ఇట్లాంటి అనుభూతులు ఎన్నో. ఆ అప్పుడు అనిపిస్తుంది అంటే తెలియని సంఘటనలు కొన్ని కొన్ని నిజంగా బాగా ఇరుక్కుపోయినప్పుడు సిచ్యువేషన్స్ లో కూడా టక్కని అనుకోని రీతిగా డబ్బులు అకౌంట్లో పడుతుంటాయి. ఎట్లా పడతాయి అంటే ఆ యొక్క జ్ఞానము, ఆ యొక్క ఆలోచన అదంతా దేవుడి స్వభావం. ఎందుకు అని అంటే చెప్తున్నానంటే నిజంగా దేవుడి మీద మనం ఆధారపడాలి. మనకు కావాల్సిన నిజంగా మన గిన్నె నిండి పొరలాలి అంటే మనం గమనం కూర్చుంటే సరిపోదు. మనం ఏమై ఉండాలి? దేవుడి మీద ఆధారపడాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచాలి. విశ్వాసం, నిజంగా విశ్వాసం కలిగి మనం జీవిస్తుంటున్నామా? మనం ఆ విశ్వాసం బట్టే మనల్ని మన దేవుడు ఏమవుతున్నాడు, మనల్ని ఆశీర్వదిస్తుంటున్నాడు. మనము అటువంటి జీవితం కలిగి జీవిస్తుంటున్నామా అనేది మనం ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాల్సిందిగా మనం చేస్తుంటున్నాం. అలాగే నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమమై నా వెంట వచ్చును, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేశాను. ఇదేంటి అసలుకి నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమమై నా వెంట వచ్చును అనేది ఓకే. ఏమి నీ బట్టి నీ కుటుంబాన్ని దేవుడు ఏమై ఉంటున్నాడు? ఆశీర్వదించేవాడిగా ఉంటున్నాడు. నిన్ను బట్టి నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వది. ఇప్పుడు నేనంటే నేను బాగున్నాను అనుకోండి హ్యాపీగా, నా భార్యకు నా కొడుకు బాగలేదు అనుకోండి, నేను హ్యాపీగా ఉంటానా చెప్పండి? లేదా నా ఇంకొకరు మా అమ్మ మా నాన్నకో బాగలేదు అనుకోండి, నిజంగా హ్యాపీగా ఉంటానా? ఉండలేను. ఎందుకనంటే వారిని నేను ప్రేమించేవాడిగా ఉంటున్నాను. బట్ వీళ్ళందరినీ ఎవరు ప్రేమించేవారిగా ఉంటున్నారు? మన ప్రభు అయిన క్రీస్తు. మన ప్రభు అయిన క్రీస్తు ప్రేమించి వాళ్ళని కూడా ఏం చేస్తున్నాడు? మన పక్షాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుడు. సో నన్ను బట్టి నా కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నా భార్యను బట్టి నా కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నా బిడ్డల్ని బట్టి నా కుటుంబం. ఎవరైతే దేవుడిని రక్షించబడి ఆ రక్షణ అనుభవం కలిగి జీవిస్తుంటారో వారిని బట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? వాళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించుతున్నాడు, కేవలం వారిని బట్టి. సో అటువంటి జీవితం కలిగి నిజంగా మనం జీవిస్తున్నాం. మనం దేవునితో అటువంటి సావాసం, అటువంటి సాన్నిధ్యం కలిగి జీవిస్తుంటున్నాం. నిజంగా మనం మనం ఒకసారి పరీక్షించుకున్న వారిగా ఉంటున్నాం. తర్వాత ఏమంటారంటే చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసము చేసేదాను. చిరకాలము అని అంటే ఏంటి?
ఆ? చిరకాలం అంటే ఏంటి? దయచేసి కొంచెం సమాధానం చెప్పండి. చిరకాలము అంటే ఏంటి? ఎవర్ ఎవర్ లాస్టింగ్ అంటే నిజంగా మనం ఇక్కడ ఎవర్ లాస్టింగ్ కాదు. మనం ఇక్కడ ఎవర్ లాస్టింగ్ జీవితం కలిగి లేదు. మన జీవితం ఎక్కడ ఎవర్ లాస్టింగ్? పరలోకం. ఆయనతో కూడా ఎవర్ లాస్టింగ్. సో ఈ వర్స్ లాస్ట్ లో ఏమంటున్నాడంటే, పైన నుంచి మనం చూసుకున్నట్టు వస్తే, నెక్స్ట్ పాయింట్ వైజ్ చూసుకున్నట్టు వస్తే, దేవునితో ఎప్పుడైతే దేవుని కలిగి, నిరీక్షణ కలిగి, ఆయనలో విశ్వాసం ఉండి, ఆయన మీద నమ్మకం ఉండి, ఆయన మీద ఆధారపడి జీవిస్తామో, మనకి నిజ ఎటర్నల్ లైఫ్ లో ఆయనతో కూడా ఉంటామని మనకి ఈ వాక్యం ద్వారా నాకు అనిపించింది. చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసం చేశాను. యెహోవా మందిరం అంటే ఎక్కడ? పరలోకం. దేవుడు మన ప్రభు ఎక్కడ ఎక్కడ మన కొరకు నిరీక్షణ చేస్తున్నాడు? పరలోకంలో మన కొరకు నిరీక్షిస్తున్నాడు. సో మనం కూడా దేవుని క్రీస్తుని ఎరిగిన వారమై, ఆయన నిజ రక్షకుడుగా ఎరిగి, ఆయన కొరకు ఎప్పుడైతే విశ్వాసం నుంచి నడుస్తామో, అప్పుడు మనం కూడా పరదేశంలో ఆయనతో పాటు ఉంటామని నిరీక్షణ. నేను నిక్కచ్చిగా నేను చెప్పేది ఏంటంటే, మా అమ్మ మా నాన్న ఆయన దగ్గర ఉన్నారు ఈరోజు. మనం మనం నమ్మేది అది. ఏమన్నా? ఆ, ఇప్పుడు ఆ, మోజెస్ గారు వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఆయన గొప్ప నిరీక్షణ కలిగింది. ఎందుకంటే వాళ్ళు నా వాళ్ళు ప్రభువుతో ఉన్నారు. ఎందుకంటే వారి యొక్క జీవితము అటువంటి జీవితం, వారు జీవించిన జీవితం అటువంటి జీవితం. సో నా తల్లిదండ్రుల్ని నేను గర్వంగా చెప్పుకునేది ఏంటంటే వారు ప్రభువుతో ఉన్నారు. నేను కూడా అటువంటి జీవితం కలిగి జీవించాను. సో నేను కూడా రేపు ఏదైనా అయ్యి నేను ప్రభు చెంతకు చేరే వాడిగా ఉంటున్నానా అనేది నేను పరీక్షించుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న వారు మనం నిజంగా మన జీవితంలో మనం నిజంగా రేపు పరతో పరదేశంలో ప్రభువుతో ఉంటామా? మనం నిజంగా ప్రభుత్వం ఇక్కడ ఉన్న ఇవన్నీ ఆశీర్వదించాడు ప్రభు. దేని గురించి? ఇక్కడ పైన ఉన్నవన్నీ ఆశీర్వాదాలన్నీ ఇచ్చాడు. దేని గురించి? ఆయన ప్రేమతో ఆయనతో పాటు ఉండాలని ఆశిస్తున్నాడు. కాబట్టి మనం ఎప్పుడైతే ఆయన నమ్ముతామో, ఇప్పుడు మనం ఎప్పుడైతే నమ్మి మనం ఆయనలో నిజంగా మన దేవుడు మన నిజం మన ప్రభు అయిన యేసు క్రీస్తు అని ఎప్పుడైతే నమ్మి విశ్వాసం ఉంచి ఆయనలో ఆను అంటుకట్టబడి ఆయనతో జీవిస్తామో, అప్పుడు మనకి ఆశీర్వాదాలను వచ్చి ఆయనతో కూడా మనము మన దేశంలో ఉంటాం. అటువంటి జీవితం కలిగి మనందరినీ దేవుడి కృపలో నిత్యం నడుపుతూ, ఆయన కృప చూపిస్తూ, ఆయన అండలో ఉండాలని ఆశిస్తూ ప్రభు గారికి మీకు మనవి చేస్తున్నాను.